ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. కట్టర నువ్వు కట్టు పసుపు జెండా చట్టు, పట్టర నువ్వు పట్టు చంద్రబాబు బాట పట్టు. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం. తెలుగుదేశం ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. తెలుగుదేశం తెలుగుదేశం ఇది పేదవాడికై పుట్టిన ఆవేశం.
తెలుగుదేశం, ఇది తెలుగుదేశం, తరతరాల బడుగు జాతి ఆదేశం. జై తెలుగుదేశం, జయ హో ఆంధ్రప్రదేశ్.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్ర.
కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
పార్టీ బాధ్యతలో ఉన్న వాళ్ళే, అది గ్రామ పార్టీ అధ్యక్షుడు కావచ్చు, అనుబంధ సంఘాలు కావచ్చు, మండల కమిటీ కావచ్చు, ఏదైనా సరే మనం ఎల్లో షర్ట్ వేసుకొని మనం సభ్యత్వం కార్డు లేకుండా వస్తే మిగతా కార్యకర్తలకి ఏం సందేశం ఇచ్చినట్టుంటుందో ఒకసారి అందరం ఆలోచించాలని తెలియజేసుకుంటూ, ఇక్కడి నుంచి రాబోయేటటువంటి కాలంలో పార్టీ సమావేశాలు అంటే ఖచ్చితంగా ఎల్లో షర్టు, మన పార్టీ సభ్యత్వం కార్డు మెడలో వేసుకుని వచ్చే విధంగా అందరూ వ్యవహరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. రేపు మాట్లాడదాం అనుకుని వచ్చాను, కానీ ఈరోజు మాట్లాడేటటువంటి అవకాశం లేదని అర్థమవుతుంది. అందరు క్షమించాలి. రెండే రెండు నిమిషాలు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కుప్పం నియోజకవర్గంలో బూత్ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి మరియు రాష్ట్ర స్థాయి పదవులు పొంది బాధ్యతలు స్వీకరించిన సోదరి సోదరులందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనకి కుప్పం నియోజకవర్గంలో 87 నామినేటెడ్ పోస్టులు ఇచ్చి కుప్పం ప్రజలన్నా నాయకులన్నా నేను ఏ విధంగా చూసుకుంటానని నిరూపించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కుప్పం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి 24 మధ్య ఇందాక సోదరులు రాజకుమార్ చెప్పినట్టు జెండా పట్టిన ప్రతి ఒక్క కార్యకర్తకి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక రాక్షస పాలనని తట్టుకొని నిలబడి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని పోరాటం చేయటం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే నేను ఎమ్మెల్సీగా నాకు అవకాశం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ బూత్ కమిటీలతో మీటింగ్ పెడుతున్నారంటే ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేయమని పార్టీ ఆఫీస్ నుంచి ఆ రోజు ఆదేశాలు వస్తే నేను ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి R&B guest హౌస్లో ఉన్న ఆ రోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ విధ్వంసం చేసి ఏ విధంగా చేశారు, సార్ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసిన దగ్గర నుంచి నా కళ్ళతో ఆ రోజు ఎమ్మెల్సీ కాకముందే నేను చూశాను. అటువంటి ఎన్నో సంఘటనలు ఎదుర్కొని కేసులు పెట్టించుకొని కుటుంబాలను వదిలి నెలల తరబడి ఎక్కడో బతుకు జీవుడా అన్నట్టు ఉండి బెయిల్లు తెచ్చుకొని మళ్ళీ కుప్పానికి వచ్చి కుటుంబ సభ్యులతో గడిపిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ఇక్కడ ఉన్న నాయకులందరికీ. అటువంటి కేసులు పెట్టుకొని ఇబ్బందులు పడి జైళ్ళకు వెళ్ళిన నాయకులు, సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నారు. సీనన్న ఆ వయసులో కూడా జైల్లో ఉన్నారు. రాజ్ కుమార్ గారు కానీ, మంజు గారు, ఇంకా చాలా మంది జైళ్ళల్లో కూడా రమారమి 32 మంది దాకా మున్సామన్న ఇట్లా ఎంతో మంది జైల్లో ఉండి ఇబ్బంది పడి కూడా తగ్గకుండా తెలుగుదేశం పార్టీ జెండా దింపకుండా చంద్రబాబు నాయుడు గారి కోసం పోరాడి ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని 1,00,000 మెజార్టీ లక్ష్యం పెట్టుకుంటే 1.5 లక్ష దాకా మనం రీచ్ అయ్యాం. అయితే చంద్రబాబు నాయుడు గారు బాధపడ్డారు, 1,00,000 మెజార్టీ లక్ష్యం సాధించలేకపోయి. కానీ ఒక విధ్వంసకరమైన ఎన్నికలు ఎదుర్కొని ఆ మెజార్టీ తీసుకురావటం కూడా చిన్న విషయం కాదు. చంద్రబాబు నాయుడు గారి ఆశని 2029లో నెరవేర్చే దిశగా మనం అందరం కూడా కలిసి పనిచేద్దామని తెలియజేసుకుంటూ అందరికి కూడా చిన్న చిన్న అంశాలు చెప్పదలుచుకున్నాను. దయచేసి ఐక్యంగా ఉంటే అదే బలం.
ఐక్యంగా ఉంటే, మనం ఎంత కలిసి ఉంటే కలదు సుఖం అని చెప్పనేసి పెద్దలు చెప్పారు. కాబట్టి గ్రామాల్లో గ్రామ సమన్వయ కమిటీని పటిష్టపరచండి. ఇప్పుడు గ్రామ సమన్వయ కమిటీ మీటింగ్లు ఏర్పాటు చేసి తిరుగుతా ఉన్నాం. కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేటటువంటి సగం సమస్యలు కూడా మనం ఇక్కడ పార్టీ ఆఫీస్కో ఇంకో చోట తీసుకొచ్చి మాట్లాడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను, కొంతమంది అలిగి ఇంట్లో కూర్చోవటం, లేకపోతే ఎవరో ఏదో అన్నారని చెప్పనేసి నేను పార్టీకి కార్యక్రమాలకు రాకపోవటం, లేకపోతే కలవకపోవటం చేస్తూ ఉన్నారు. గౌరవ మన యువ నాయకుడు డైనమిక్ డైనమేట్, ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇది లోకేషేనా అని నోరు తెరిచే విధంగా ఈరోజు ఏ ప్లాట్ఫామ్, జాతీయ అంతర్జాతీయ ప్లాట్ఫామ్స్లో తన ప్రతిభను నిరూపిస్తూ గూగుల్ని ఈరోజు రాష్ట్రానికి 12 నెలల పాటు కష్టపడి 1,30,000 కోట్ల పెట్టుబడిని ఈ రాష్ట్రానికి తెచ్చిన మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మొన్న కార్యకర్తల సమావేశంలో ఒక మాట చెప్పడం జరిగింది. అలిగితే మాకు ఎలా తెలుస్తుంది బాబు, మా కార్యకర్తలందరూ ఎక్కడికి పోరు, తెలుగుదేశం పార్టీ అన్నా జెండా అన్నా నాయకుడు అన్నా ప్రాణం పెడతారు, కానీ అలిగి ఇంట్లో కూర్చుంటే మాకు ఎలా తెలుస్తుంది, రండి మాతో మాట్లాడండి, మాతో కొట్లాడండి, మీ హక్కుల గురించి అడగండి అని చెప్పనేసి అని లోకేష్ గారు చెప్పారు. ఆ మాటను పాటిస్తూ మనం అందరం కూడా మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, రండి, కూర్చోండి, మాట్లాడండి. ఒక రోజు ఆలస్యం అవ్వచ్చు, రెండో రోజు ఆలస్యం అవ్వచ్చు, బట్ ఖచ్చితంగా కష్టపడిన ప్రతి కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత ఇక్కడ వేదిక మీద ఉన్న అందరం కలిసి తీసుకుంటామని చెప్పనేసి ఈ సభా సాక్షిగా మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను. 100% కష్టపడిన కార్యకర్తకి న్యాయం చేయలేకపోతే ఇక్కడున్న నాయకులు అందరం కూడా వృధా, మేమందరం కూడా నాకు తెలుసు. కాబట్టి 100కు 100% గ్రామాల్లో కూడా మొన్న కూడా చెప్పడం జరిగింది, మనం కష్టపడి ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నటువంటి నాయకులకు ఎవరైతే గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తని ముందు నిలబెట్టండి, ముందుగా నిలబెట్టండి. నేను కష్టపడ్డాం, పిఎస్ఎం సార్ కష్టపడ్డారు, గ్రామాల్లో ఇద్దరం కష్టపడ్డాం. కానీ అవకాశం నాకు ఆర్థికంగా నేను గ్రామ పార్టీ అధ్యక్షుని కాబట్టి నేనే చేసుకోవాలి, నేను బూత్ ఇన్ఛార్జిని కాబట్టి నేనే చేసుకోవాలని కాకుండా నిజంగా ఇబ్బంది పడుతున్న కార్యకర్తకో నాయకుడికో మొదటి అవకాశం కల్పించి తర్వాత అవకాశం నాయకుడు తీసుకునే విధంగా ఉండాలి. తద్వారా మానవత్వంతో, మానవీయ కోణంతో మనం అందరం కూడా ఆలోచించాలి. అది గ్రామ స్థాయి నాయకత్వం కానీ, మండల స్థాయి నాయకత్వం కానీ, నియోజకవర్గ స్థాయి నాయకత్వం కానీ ఆ విధంగా ఆలోచించి మన కార్యకర్తని, ఇబ్బందులో ఉన్న కార్యకర్తని నిలబెట్టాలి, ఇబ్బందులో ఉన్న నాయకుడిని నిలబెట్టాలి. అప్పుడే తెలుగుదేశం పార్టీ జెండా నిలబడుతుందనే సంగతి అందరం కూడా ఆలోచించాలని చెప్పనేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, అప్పుడు గ్రామంలో కానీ మండలంలో కానీ నియోజకవర్గ స్థాయిలో ఒక పాజిటివ్ వాతావరణం అనేది వస్తుంది. పార్టీలో ఒక ఉత్సాహంతో ముందుకు వెళ్తుంది. తెలుగుదేశం పార్టీని, జెండాని, నాయకుడిని నమ్ముకుంటే న్యాయం జరుగుతుందనే సందేశం కూడా ప్రజల్లోకి వెళుతుందనేటటువంటి అంశాన్ని మీరందరూ గమనించాలని తెలియజేసుకుంటూ, ఈరోజు పదవులు ఆశించి రాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. దయచేసి ఇది ఒక పదవులు రావటం అనేది పులి స్టాప్ కాదు, పదవులు పోవటం అనేది పులి స్టాప్ కాదు, ఒక కామా మాత్రమే. ఈ రోజు ఒకరికి ఒక అవకాశం వస్తుంది, రేపు ఇంకొకరికి అవకాశం వస్తుంది. ఇది ఒక సైకిల్ లాగా తిరుగుతుంది. కాబట్టి దయచేసి పదవులు రాని వాళ్ళు కూడా బాధపడొద్దు. అలాగే ఇంకొకటి, పదవులు వచ్చిన వాళ్ళు కూడా నా స్థాయికి ఈ పదవ, నా స్థాయికి ఈ పదవి అని చెప్పనేసి కొంతమంది మాట్లాడటం జరిగింది. స్థాయితో సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఏ అవకాశమైనా అది భారతరత్నతో సమానం అని చెప్పిన విషయం గుర్తుపెట్టుకోవాలి. పార్టీలో పనిచేసేటటువంటి నాయకుడికి ఏ పదవి ఇచ్చినా ఆ పదవిని ఎంత అద్భుతంగా వాడి ప్రజలకి, పార్టీకి పేరు తెచ్చిన రోజే మనం నాయకుడు అవుతాం అనే సంగతి కూడా గుర్తుపెట్టుకొని, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన బాధ్యతని, గౌరవాన్ని ఎక్కడా తగ్గించి మాట్లాడకుండా, ఆఫ్టర్ ఆల్ ఈ పదవ, ఆఫ్టర్ ఆల్ ఈ పదవి అని మాట్లాడుతున్నారు. ఈ పదవి కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి వెళ్ళి మీరు నిలబడండి బజార్లో, అప్పుడు మీ గౌరవం ఏంటి, పార్టీ గౌరవం ఏంటి, ఆ పదవి గౌరవం ఏంటి అనేది తెలుస్తుంది అనే సంగతి కూడా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. 100% తెలుగుదేశం పార్టీ ఇచ్చిన గౌరవాన్ని తక్కువ చేసి మాట్లాడితే పార్టీని, అధినాయకుడిని అగౌరవపరచినట్టే అనే సంగతి కూడా గుర్తుపెట్టుకొని, మనకు ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతతో మనం గౌరవంగా పార్టీకి గౌరవం పెంచే విధంగా మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కుప్పం నియోజకవర్గంలో ఇందాక కడా నుంచి డేటా తెప్పిస్తే ఇప్పటికే 1200 కోట్ల రూపాయలైన విలువైన పనులు జరిగినాయని చెప్పి కాకుండా డిసిప్లైన్ లో ఉంటే అందరికీ భోజనం అందుతుంది. దయచేసి సహకరించి ఒక డిసిప్లైన్ లో భోజనం చేయవలసిందిగా కోరుకుంటూ, ఆ భోజనం పెడుతున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుటుంబం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటూ.